Friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆలో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి తమ్లైన్ చూస్తారు కదా ఫ్రెండ్స్, మా చిట్టి తల్లి మా చిన్న పాప బర్త్డే అన్నమాట. ఇంతకు మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నాకైతే ఇద్దరు అమ్మాయిలు అన్నమాట. చూస్తుండే చూస్తుండగానే చిన్న పాపకి సెవెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్లో అడుగుపెట్టింది ఈరోజు. అందుకని చెప్పేసి అసలు సెలబ్రేషన్స్ ఎట్లా జరుగుతాయి, బర్త్డే సెలబ్రేషన్స్ అనేది ఇంత ప్లానింగ్ కూడా లేకుండే బర్త్డే సెలబ్రేషన్స్ ఏమో కానీ మా పాప ఫస్ట్ టైం బర్త్డే ఒక కోరిక కోరింది. అది ఏంటిది అని చెప్పేసి నేను ఎక్కడో ఒక కాడ రివీల్ చేస్తాను. అందుకని చెప్పేసి వీడియో మొత్తం చూడండి. దాని కోరిక కంపల్సరీ వాళ్ళ బర్త్డే రోజు నెరవేర్చాలని అనుకుంటున్నా, మరి ఏమవుతుందో తెలియదు. చూసారు కదా, మా అత్తయ్యనే ఇద్దరికి బర్త్డేలకి వన్ మంత్ తేడా ఉంటుంది అన్నమాట, మా పెద్ద పాపకు చిన్న పాపకు. అందుకని చెప్పేసి ఇద్దరి బర్త్డేలకి ఒకసారి సేమ్ డ్రెస్సెస్ తీసుకొచ్చిన. మీరు పెద్ద పాప బర్త్డే వీడియో చూసే ఉంటారు, చూడని వాళ్ళు వెళ్ళి చూడొచ్చు మన ఛానల్లో. ఆ సేమ్ అదే డ్రెస్ తక్కువ సైజులో ఈమె కూడా తీసుకొచ్చిన. ఇవాళ ఎట్లయినా బర్త్డే పార్టీలో వేసుకుంటుంది, మీరు చూస్తారు. ఆ షాపింగ్ అప్పుడు ఎట్లా చేసినా అని చెప్పేసి కొంచెం వీడియో ఉంది, అది కూడా యాడ్ చేస్తా. ఒకటి బర్త్డేకి ఏమి పొద్దున చాక్లెట్స్ కింద తీసుకెళ్ళింది వాళ్ళకి పంచడానికి. ఇప్పుడైతే కేకు ఇంకా ఏం ప్లానింగ్ అయితే లేదు, చూడాలి మరి ఏం తీసుకొస్తాం అనేది. అందుకని చెప్పేసి వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, కంపల్సరీ వీడియో మొత్తం చూసి ఇంకా ఎవరన్నా మా పాపకు బ్లెస్సింగ్స్ విషెస్ ఇవ్వకపోతే కంపల్సరీ కింద కామెంట్ చేయండి, ఏమనుకోకుండా. మీ అక్క వాళ్ళ పాపనో, చెల్ల వాళ్ళ పాపనో, తమ్ముని వాళ్ళ పాపనో, అన్న వాళ్ళ పాపనో అనుకోండి, కంపల్సరీ విషెస్ అయితే కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఫస్ట్ లైక్ చేసిలో లేదో ఒకసారి చూసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Happy birthday Smiley. Happy birthday అక్క.
మళ్ళా
Happy birthday Smiley. Thank you అక్క.
ఇంకా
Happy birthday Smiley.
Thank you daddy.
Happy birthday Smiley.
Thank you mummy.
నానేమో గిఫ్ట్ ఇస్తుందట నాని.
Happy birthday Smiley.
Thank you. నువ్వేనా నువ్వేనా?
మీకు డ్రెస్ కావాలా మరి?
Happy birthday. Happy birthday.
Dress చేస్తాను బేబీ కాదు స్మైలీ.
Cake.
ఇయ్యాలా ఇయ్యాలా?
మీ మమ్మీ
బర్త్డే కోసం అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది, వెనకాల బ్యాక్గ్రౌండ్ మొత్తం ఏమో ఏమో పడ్డది, అందుకని చెప్పేసి ఆఫ్ చేసిన. చూడండి, ఇప్పుడైతే చాక్లెట్స్ అయితే పంచడానికి తీసుకెళ్తుంది అన్నమాట స్కూల్కు. గిట్లా రెడీ అయింది. వేరే డ్రెస్ వేసుకోమంటే ఇదే డ్రెస్ వేసుకుంటా మమ్మీ అని చెప్పేసి అంది, అందుకని చెప్పేసి ఆ డ్రెస్ వేసుకుంది. నాకు పన్ను ఊడిపోయిందని చెప్పి చూపిస్తుంది అన్నమాట. మీకు వీడియో మొత్తం చూడండి కంపల్సరీ. హాయ్ ఫ్రెండ్స్, షాపింగ్కి అయితే బయలుదేరుతున్నాం. చూడండి, అత్తమ్మ ఇచ్చిందన్నమాట రెండు వేలు. ఈ రెండు వేలతోటి మరి ఎంత షాపింగ్ అవుతుంది, ఎన్ని డ్రెస్సులు వస్తాయి అని చెప్పేసి ఇద్దరికి కదా, సరే ఒకటి వస్తుంది కావచ్చు అనుకుంటున్నా. వీడియో మొత్తం చూడండి. బట్టలు తీసుకున్నాక ఏమేమి తీసుకున్నా అని చెప్పేసి షేర్ చేస్తా. బాయ్. పట్టుకొని సెలెక్ట్ ఉందన్నది. చూడండి, ఇప్పటికే త్రీ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా కేకు తేలేదు, ఏం తేలేదు. మా ఆయన ఇంక ఇంటికే రాలేదు. ఇప్పుడు ఫోన్ చేసి ఆగమాగం కేక్ తెద్దాం రెడీగా అని చెప్తే నేను ఇంకెక్కడి పని అక్కడనే పెట్టి ఎట్లా రావాలి చెప్పండి. అందుకని చెప్పేసి ఆయన వచ్చేంతలో నేను ఇంక ఇల్లు వాకిలు ఇవ్వాలి. ఇప్పుడే టీ పెట్టిన ఫ్రెండ్స్. చూడండి, నేను ఇల్లు వాకిలు ఊడ్చి పొద్దున బట్టలు పిండిన కదా, అవన్నీ మడత పెట్టి ఇంకా మా ఆయన స్నానం చేయలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడే పొయ్యి అంటు పెట్టి నీళ్ళు పెట్టిన ఫోన్ చేసిన అన్నమాట, స్నానం చేస్తా అని చెప్పేసి. అందుకని చెప్పేసి అక్కడ పొయ్యి అంటు పెట్టిన. ఇప్పుడు ఇక మా ఆయన వచ్చేంతలోపు ఇదంతా పని చేసి టీ తాగాలి ఫ్రెండ్స్. చూద్దాం మరి, నేను కేక్ వస్తుంది వస్తుంది అని చెప్పేసి లాస్ట్ మినిట్లో ఇట్లా చేసిండు. ఇప్పుడు పిల్లలు వచ్చే వరకు మేము మళ్ళీ కేక్ దగ్గరికి వెళ్ళి తీసుకునేటివి తీసుకొని రావాలి. అట్లనే కొన్ని అనుష కొన్ని చెప్పింది ఐటమ్స్ డెకరేషన్కి, అవి కూడా ఆమె దగ్గర రాసుకొని పోయి తీసుకొచ్చుకోవాలి. మళ్ళీ నాకు గుర్తుకుండే అసలే మరి మర్పు మర్చిపోతా. చూడండి మరి ఏమవుతుందో వీడియో మొత్తం. హలో ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడే రెడీ అయినాం. మా ఆయన వచ్చిండు, స్నానం చేసిండు. ఇప్పుడైతే కేక్ తీసుకురావడానికి వెళ్తాను. ఆల్రెడీ ఫోర్ ఫోర్ ఫిఫ్టీన్ అవుతుంది. ఎప్పుడు తీసుకొస్తామో ఏమో, ఇంత లేట్ చేసిండు. మళ్ళీ ఏం చదువుతావు తయారైనాక? కూల్ కేకా నార్మల్ కేకా? కూల్ కేకో నార్మల్ కేకో ఆడికి పోయినాక ఏదో ఒకటి.
అలా లోపల ఉంటాయి ఓపెన్.
పెద్ద హలో ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడే దిగినాం అనమాట. చల్లగా వస్తుంది ఫ్రెండ్స్. ఫైవ్గా ఇంకొక ఫైవ్ మినిట్స్ వస్తే పిల్లలు వస్తారు. వాళ్ళు వచ్చే వరకు చూడండి దుకాణం అంతా చదరాలి. కేకు, బిస్కెట్లు, బోన్లు కార ప్యాకెట్స్. ఇదేమో స్మైలీ అడిగిన సర్ప్రైజ్. ఆమె అడిగిన సర్ప్రైజ్ అయితే కంపల్సరీ తీసుకొచ్చినాం. అదేంటిదని చెప్పేసి చెప్తా లాస్ట్లో, కంపల్సరీ షేర్ చేసుకుంటా. ఈమె స్మైలీ అడిగిన గిఫ్ట్ సర్ప్రైజ్ వచ్చేసింది. ఇప్పుడైతే ఇవన్నీ చదువుతా ఫ్రెండ్స్, మిస్ అవ్వకుండా వీడియో మొత్తం కంటిన్యూ చేయండి. ఈ నైట్లో లైటింగ్ ఎట్లా వస్తుందో ఇప్పుడే ఆల్రెడీ చూడండి డిమ్ముగా వస్తుంది. కొంచెం ఫైవ్ థర్టీ అయితే చాలు చీకటి చీకటి అవుతుంది. ఇప్పుడైతే ఇవన్నీ చదువుతా. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ బర్త్డే పార్టీలో కలుద్దాం. డెకరేషన్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ మెరుపులు, హ్యాపీ బర్త్డే తోరణం ఇవన్నీ కొనుకొచ్చినాం అన్నమాట. ఫస్ట్ టైం ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంతవరకు బర్త్డేలలో ఎప్పుడు ఇంత డెకరేషన్ వేయలేదు. ఇప్పుడు తీసుకొస్తే ఇక ఎప్పటికి ఉంటాయి కదా, అందుకని చెప్పేసి తీసుకురమ్మంది అనుష. అయితే మీషోలో ఆర్డర్ పెడితే అయిపోవు, కాకపోతే అప్పటికప్పటికి రాదు కదా, అందుకని చెప్పేసి బయటనైతే కొనుక్కొచ్చినాం. బెలూన్స్ ప్యాకెట్స్ ఇవన్నీ వీళ్ళిద్దరే డెకరేషన్ చేసిళ్ళు. సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్, మంచిగా. చూడండి ఇక్కడ లిఖితన్ అయితే వీడియో కాల్లో మాట్లాడుతుంది పాపం, ఇక్కడ బర్త్డే పార్టీలో లేదు. ఇక్కడనైతే మీ బెలూన్స్ ఇవన్నీ పంపు ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ పంపుతోటి అయితే కొట్టినాం. మరి ఎవరు ఊదుతారని చెప్పేసి కొన్ని ఊదిళ్ళు కానీ కొన్ని మ్యాక్సిమం అయితే పంపుతోటి కొట్టే అతికిచ్చిళ్ళు అన్నమాట. ఒక పక్కకు మూడేసుడు ఇవన్నీ ఊడిపోతా అని ఫ్రెండ్స్. అతక పెడతా అంటే డబల్ పాస్టర్ ఉన్నది కానీ అవి ఎప్పటిదో అన్నమాట. అందుకని చెప్పేసి అవి డెకరేషన్ చేస్తా అంటే ఊడిపోతా ఉన్నది. ఇక ఎలాగోలా సెట్ చేసిళ్ళు. ఇక్కడ చూడండి మా హనీ అయితే పడుకుంటుంది, లే లే అని చెప్పేసి అంటున్నా.
ఇటు పట్టే స్మైల్ పడుకుంటుంది.
ఫైనల్గా డెకరేషన్ అయితే ఇట్లా వచ్చింది. ఎట్లుందో కామెంట్ చేయండి, మాకు తెలిసినట్టు మేము చేసినాం. ఇంకా మా ఆయన కొంచెం లేట్ అయింది వచ్చడానికి, అందుకని చెప్పేసి లేట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా ఆయన వచ్చి కాళ్ళు కలిగిన కడుక్కున్న తర్వాత స్టార్ట్ చేసినాం అన్నమాట. చూడండి కేక్ ఎట్లుందో కామెంట్ చేయండి. క్రీమ్ అదే కూల్ కేక్ తెచ్చినాం ఫ్రెండ్స్. చూసిల్లు కదా మీకు ముందు పెట్టిన కూల్ కేక్ అన్నమాట ఇది. ఇప్పుడైతే ఇక బర్త్డే స్టార్ట్ చేస్తున్నాం. చూడండి మా స్మైలీ అయితే ఎట్లా ఆడుతుందో. మా హనీ కొంచెం అలిగింది ఫ్రెండ్స్, ఆమె దానికే అన్నీ తీసుకొస్తారు, చెల్లెకే అన్నీ చేస్తారు అని చెప్పేసి కొద్దిసేపు ఏడ్చింది. మళ్ళీ బుద్రకిచ్చి బుద్రకిచ్చి ఊకోమంటే ఊకుందన్నమాట. నెక్స్ట్ అవి కూడా నీకే రా, అవి ఖరాబ్ కావు, పెట్టుకోవచ్చు మళ్ళీ ఎవరి బర్త్డేకైనా అని చెప్తే ఊకుందన్నమాట. చూడండి కేక్ కట్టింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఆల్రెడీ ఆమెకు సర్ది దగ్గు ఉంది, అందుకని చెప్పేసి కొంచెం కొంచెమే పెడుతున్నా. ఇప్పుడు ఒకరి తర్వాత ఒకరు అందరూ కేక్ తినిపిస్తారు చూడండి.
అంటే ఇప్పుడు బర్త్డే ఒకటి బుగ్గ ఊదినాం ఫ్రెండ్స్. బుగ్గ ఊది అందులో అక్షంతలను పూలేసి పలగొడదామని ప్లాన్ ఉండే. బర్త్డే స్టార్ట్ అయినాక అందరు మర్చిపోయినాం. ఇక్కడ అనుష పలగొట్టడానికి వస్తే అది ఆల్రెడీ గుండు పిన్ను తలిగి మధ్యలో పలిగిందన్నమాట. అందుకని చెప్పేసి అదైతే మిస్ అయింది. ఇంకొకటి స్మైలీ ఒకటి అడిగిందని చెప్పిన కదా ఫ్రెండ్స్, ఒకటి గిఫ్ట్. అదేంటిదంటే chicken biryani friends. Chicken biryani తీసుకురావాలి తీసుకురావాలి అని మార్నింగ్ నుంచి అంది అన్నమాట. అందుకని చెప్పేసి చికెన్ బిర్యానీ కూడా తీసుకొచ్చినాం. ఎందుకంటే మా హనీ బర్త్డే అప్పుడు మా ఇంటికాడ సెలబ్రేట్ చేసినప్పుడు మేము ఇంట్లో చికెన్ బిర్యానీ వేసినాం కదా, అక్కకైతే చికెన్ బిర్యానీ వేసిర్రు, నాకైతే ఏం తీసుకురాలేదని చెప్పేసి ఊక అంటుంది. అందుకని చెప్పేసి ఇక ఆమె కోరిక మేరకు చికెన్ బిర్యానీ అయితే తీసుకురావడం జరిగింది. కొంచెం ఇష్టంగానే తినింది ఫ్రెండ్స్.
బిర్యానీ.
నువ్వు అడిగింది ఏంటిది? మంచిగా ఉన్నదా?
పెరుగు వస్తుంది తింటాను.
పెరుగు పోసుకొని తింటాను.
ఇంకో పెరుగు ప్యాకెట్.
ఎట్లున్నది?
పెరుగు ప్యాకెట్ చూపియవా అమ్మ? ఇక పెరుగు ప్యాకెట్ తింటానే చూపియవాడే.
తిను
ఇక చూపి మమ్మీ. వాటర్ బాటిల్ వాటర్ బాటిల్.
తిను తిను, పెట్టుకో నోట్లే.
చికెన్ పీస్ వద్దా?
ఫైనల్గా బర్త్డే పార్టీ ఇట్లా జరిగింది. ఎట్లున్నది ఏంది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.